హలో అండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు లేదా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏమేమి టిప్స్ పాటించాలి అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో వారి కోసం అయితే ఈ వీడియో చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఏంటి, మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవాలి, అవునా? సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని బేస్ చేసుకొని బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి కదా, చూడండి ఇది సేమ్ యాజ్ it is కొలతలతోని నేను పేపర్ పైన అయితే కట్ చేసినాను. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, ఇది సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒకవేళ ఇది కావాలి అనుకుంటే దీని లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూసుకోండి. అది వెనకాల భాగం గురించి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఏం చేయాలి, మనం ఇటు సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ని రివర్స్లో తిప్పడం వల్ల మనకి ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ వచ్చేస్తాయి. ఇప్పుడు దీని తర్వాత మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఏంటి అది? ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్ మెథడ్, ఇంకొకటి క్రాస్ కట్. మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఈ నెక్ యొక్క కింది పార్ట్ ఉంది చూడండి, ఇది ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఈ పాయింట్ ఉంది చూడండి, ఇది వచ్చేసి ఇప్పుడు బొద్దు దగ్గర పెట్టి, ఇది ఇక్కడ బొద్దు దగ్గర పెట్టి ఇది ఇట్లా జరిపినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇక్కడ డిస్టెన్స్ ఇలా ఉందనుకోండి, ఈ విధంగా తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను. ఇక్కడ ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనం ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ పెట్టేసినాం. కానీ ఇక్కడ ఫ్రంట్ నెక్ మాత్రం మార్కింగ్ చేయలేదు, ఎందుకంటే ఇది బ్యాక్ నెక్ కదా, బ్యాక్ నెక్ అంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది. అందుకోసమే నేను కేవలం ఫ్రంట్ నెక్ ఒకటి మార్కింగ్ చేయకుండా మొత్తం యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం నెక్ అనేది డ్రా చేసుకుందాం. మన నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు హుక్స్ సైడ్ తీసుకోవాలా కాజా సైడ్ తీసుకోవాలా అంటే ఎటు సైడ్ అయినా తీసుకోండి. ఇక్కడ పైన షోల్డర్ కుట్టు ఉంది చూడండి, ఈ షోల్డర్ కుట్టు అనేది కింది లైన్ పైన పెట్టేసుకొని ఇలా, మరి ఇది ఎలా తీసుకోవాలి, ఇట్లా క్రాస్లో తీసుకుంటే మనకి ఎట్లా కనబడుతుంది, ఏదో గుంజి పట్టినట్టు కనబడుతుంది. కానీ మనకు కావాల్సింది రౌండ్ నెక్ కదా, ఈ విధంగా రౌండ్గా పెట్టేసుకోండి. ఇక్కడ హుక్స్ పట్టి తీసుకున్నామా కాజా పట్టి తీసుకున్నామా, కాజా పట్టి తీసుకున్నాం. కాజా పట్టి తీసుకున్నప్పుడు ఈ కాజా స్టిచ్ చేసినాం చూడండి, ఈ కాజా స్టిచ్ చేసింది వచ్చేసి ఈ లైన్ పైన మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది, దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ హుక్స్ పట్టి తీసుకున్నారనుకోండి, ఈ హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ నుండి ఈ స్టార్టింగ్ పాయింట్ వరకు తీసుకోవాలి. అర్థమవుతుందా? ఎందుకంటే హుక్స్ పట్టి ఏమో లోపలికి వెళ్ళిపోతుంది, కాజా పట్టి ఏమో మనం బయటికి స్టిచ్ చేస్తాం. అందుకోసం ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే మార్క్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ రౌండ్ నెక్ కావాలి అనుకుంటే రౌండ్ నెక్, లేదంటే స్టార్ అంటే స్టార్, మీ ఇష్టం. ఇక్కడ కింది నుండి ఇది మూల వచ్చింది చూడండి, మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని సైడ్కి ఒక పావించి తీసుకోండి. పావించి తీసుకున్న తర్వాత ఇలా క్రాస్ తీసేసుకోవాలి. ఓకే, ఇలా తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ వచ్చేసి పర్ఫెక్ట్ యూ షేప్ లాగా కనబడుతుంది. లేదు మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోలేదు అనుకోండి, ఇట్లా గుంజి పట్టేసినట్టుగా వి షేప్ లాగా కనపడుతుంది. ఓకేనా? లేదు మీరు కనుక స్టార్ నెక్ మార్కింగ్ చేయాలి అంటే ఇక్కడ పావించి తీసుకోవాలి అన్నాను కదా, ఇక్కడ ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ తీసేసుకొని సేమ్ స్కేల్తో మార్క్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా ఈ విధంగా స్కేల్తో మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు స్టార్ నెక్. మీరు ఏ నెక్ కావాలనుకున్నా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది క్లియర్ కదా. ఫస్ట్ మనం మార్క్ చేయాల్సింది నెక్ అయిపోయింది. నెక్స్ట్ చంక భాగం. ఆల్రెడీ మనం చంక వెనకాల భాగం ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ చేసుకున్నాం కదా. మళ్ళీ ఇక్కడ ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక పని అయితే చేయాలి. ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, అది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైనా ముడత వస్తుంది, తక్కువ ఉన్న వాళ్ళకైనా ముడతలు వస్తాయి. ఆ విధంగా ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుకుంటూ స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా ఫామ్ అయింది కదా, ఇక్కడ లైన్ తీసుకోండి. ఇప్పుడు ఈ ఎల్లో వచ్చేసి బ్యాక్ కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ పెట్టేసుకోండి. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకొని ఈ పాయింట్లని కలుపుకుంటూ ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగం. ఈ విధంగా తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, తీయడం మర్చిపోయినారు అనుకోండి మనకి ముడతలు అయితే వస్తాయి. క్లియర్. నెక్స్ట్ ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. అది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కొలత బ్లౌజ్తో తీసుకున్నాం అనుకోండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళైనా తక్కువ ఉన్న వాళ్ళైనా కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పినప్పుడు భుజం దగ్గర నుండి భుజం యొక్క కింది భాగంలో డాట్ ఉంది కదా, ఇక్కడి వరకు తీసుకుంటాం. ఇదిగోండి ఇలా తీసేసుకొని ఇక్కడికి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు మార్కింగ్ పెట్టేసుకుంటాం. ఓకే, లేదు వాళ్ళు కొలత బ్లౌజ్ ఇచ్చి మనకి ఏమని చెప్తారు, ఇక్కడ కొలత బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మొత్తం లూజ్ లూజ్గా ఉంది అని చెప్తారు. అప్పుడు ఏం చేయాలి అంటే చెస్ట్ పార్ట్ లూజ్గా ఉంది అన్నప్పుడు ఈ పొడుగు ఏదైతే ఉందో, ఈ డాట్ పొడుగు ఉంది చూడండి పైనుండి, ఈ డాట్ పొడుగు అనేది పైకి తగ్గించుకోవాలి. బాగా లూజ్ ఉంది అంటే ఒక వన్ ఇంచ్, కొంచెం లూజ్ ఉంది అంటే హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. ఇంకొందరు ఏమంటారు, ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కువస్తుంది అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పార్ట్ యొక్క పొడుగు అనేది పెంచుకోవాలి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్ నుండి. అదేవిధంగా కొలతలతోనే ఏ విధంగా తీసుకోవాలి అని చెప్తాను చూడండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. మరి ఎవరికి పెట్టుకోవాలి ఈ విధంగా, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకా తక్కువ ఉన్న వాళ్ళకా అంటే ఎవరైనా కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది నెక్ సైడ్ కదా, నెక్ అంటే హుక్స్ కాజా పట్టీ వస్తుంది కదా, ఈ హుక్స్ కాజా పట్టీ సైడు ఈ లైన్ నుండి ఇక్కడికి ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ తీసేసుకోండి. ఇటు సైడ్కి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మార్కింగ్ తీసేసుకోండి. ఇది ఫిక్స్, ఏ సైజ్ వాళ్ళకైనా, చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా, నడుము ఎక్కువ ఉందా తక్కువ ఉందా సంబంధం లేదు. ఓకేనా?
కింది నుండి రెండించులు తీసుకొని ఒక లైన్ గీసుకోవాలి. నెక్ సైడ్ ఇక్కడ నుండి వన్ ఇంచు, ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇది ఎవరికైనా. నెక్స్ట్ మనకి నడుము కొలత ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి, లాస్ట్ హుక్స్ దగ్గర నుండి లాస్ట్ ఖాజా వరకు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఇరవై ఏడు ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, దీని యొక్క నడుము కొలత మనకి ఇరవై ఏడు ఇంచులు వచ్చేసింది. అప్పుడు నోట్ చేసేసుకోండి, ఇక్కడ ఇరవై ఏడు ఇంచులు అంటే ముప్పై అనేది మనం రౌండ్ ఫిగర్ లాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఇక్కడ నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంది. అప్పుడు ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ తీసుకోవాలా, ఈడ తీసుకున్నా ఏం కాదు, ఈడ తీసుకున్నా ఏం కాదు, మీరు ఎక్కడన్నా తీసుకోండి. ఈ లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు తీసుకొని మీరు ఈ విధంగా ఒక లైన్ గీసేసుకోండి. ఒకవేళ మీ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే ఇక్కడ ముప్పై రెండు ముప్పై మూడు ఉంది, అప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి కిందికి వన్ ఇంచు తీసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచు, ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఏ సైజు వాళ్ళైనా కానివ్వండి, ఇది హుక్స్ కాజా సైడ్ మనం ఇప్పుడు డ్రా చేసుకున్న లైన్ ఉంది చూడండి, ఈ లైన్ పైన రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఎవరు ఏ సైజు వాళ్ళైనా పర్వాలేదు. నెక్స్ట్ ఈ లైన్ నుండి ఇటు సైడు ఇప్పుడు చిన్న పిల్లలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నడుము కొలత వచ్చేసి మనకి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై నాలుగు ఇట్లుంటుంది చూడండి. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఎవరైనా కూడా అంటే ఈ సైజు ఉన్నది అని అంటే వాళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. అర్థమవుతుంది కదా, ఈ సైజు వాళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. అప్పుడు ఈ రెండున్నర ఉంది చూడండి, ఈ రెండున్నర అనేది ఫిక్స్. ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులకి ఇట్లా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఎవరికి చెస్ట్ కొలత నడుము కొలత ఇరవై ఆరు కంటే తక్కువ ఉన్న వాళ్ళకి. లేదు నడుము కొలత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అట్లుంది, అప్పుడు ఎంత తీసుకోవాలి అంటే ఈ లైన్ నుండి ఈ లైన్ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. అంటే ఇది వచ్చేసి చెస్ట్ కొలత తక్కువ ఉన్న వాళ్ళకి, ఇది వచ్చేసి చెస్ట్ కొలత మీడియం ఉన్న వాళ్ళకి. దీనికి ఎంత తీసుకోవాలి అని చెప్పినాను, వీళ్ళకి మెయిన్ డాట్ పొడుగు రెండు ఇంచులు, వీళ్ళకి రెండు పాయింట్ ఐదు ఇంచులు. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు అట్లాంటి వాళ్ళకి ఎంత తీసుకోవాలి, పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి. లేదు ఓకే, అర్థమవుతుంది కదా, పావు తక్కువ మూడు ఇంచులు ఎవరికి, ముప్పై కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి. ఇంకా కూడా ముప్పై కంటే ఎక్కువ ఉండి అంటే ఇప్పుడు ఇద్దరు సైజు కూడా ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఉంది, కానీ వాళ్ళకి ఏంటంటే డిఫరెన్స్, కొందరికి చెస్ట్ అనేది మీడియం ఉంటుంది, కొందరికి హెవీగా అనిపిస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ నుండి ఇక్కడికి మూడు ఇంచులు తీసేసుకోవాలి. అర్థమవుతుందా?
ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు నడుము కొలుతున్న వాళ్ళకి ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు రెండు ఇంచులు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై అట్లున్న వాళ్ళకి ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి పావుతక్కువ మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మూడు ఇంచులు తీసుకోవాలి. మరి ఈ బ్లౌజ్కి ఎంత తీసుకోవాలి? ఇక్కడ నడుము కొలత ఎంత ఉంది? ఇరవై ఏడు. ఇరవై ఏడు ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి? రెండున్నర. చూడండి, ఈ విధంగా రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ పాయింట్ ఉంది కదా, ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ అంటాం. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అంతా ఈ మెయిన్ డాట్ పైనే డిపెండ్ అయి ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఎలా ఉన్నా కూడా. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగు తీసుకోవాలి? ఇది వచ్చేసి రెండున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి ఈ ఒక్క మెయిన్ డాట్ అనేది కుదిరింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మనం వద్దన్నా కూడా నీట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇవి ఆల్రెడీ ఇంతకుముందు మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ పాయింట్స్ని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు అర్థమైందా? చెస్ట్ ఎక్కువ ఉన్న తక్కువ ఉన్న బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది దీంతో పాటు ఇంకొక పాయింట్ కూడా ఉంటే చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది మెయిన్ డాట్ కదా, ఇటు సైడ్కి కూడా మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు కోసం కిందికి పావించి వదిలేసేయండి. ఇది ఎంత ఉంది? నాలుగు ఇంచులు ఉంది కదా, నాలుగు ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే దీని యొక్క పొడుగు కూడా రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. రెండు బావు రెండున్నర అట్లా తీసేసుకోవచ్చు. మరి సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే సైడ్కి మాత్రం కేవలం పావు పావించు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. క్లియరా? సో ఇది వచ్చేసి మనకి second dot. Next third dot. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, దీనికి ట్రయాంగిల్ షేప్లో ఇంకొక డాట్ తీసుకుంటే ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. మరి దీని ఒక పొడుగు ఎంత ఉండాలి అంటే మూడున్నర నాలుగు ఇంచులు అట్లా తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఇది ఎంత వస్తుంది? నాలుగు ఇంచులు వచ్చేస్తుంది. సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ సైడ్కి సేమ్ పావు పావు ఇంచు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి త్రీ డాట్. ఇంకొకరు కొందరు ఫోర్త్ డాట్ వచ్చేసి ఆప్షనల్, కొందరు కావాలి అంటే పెట్టుకుంటారు, లేదు అవసరం లేదు అనుకుంటే తీసేసుకుంటారు. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ నుండి ఇలా క్రాస్లో మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. దీనికి పర్టికులర్ మెజర్మెంట్ అయితే ఏమీ ఉండదు. ఈ విధంగా తీసుకున్నప్పుడు కూడా కొందరు ఏమంటారంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. సో హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వచ్చేవాళ్ళు ఇక్కడ నెక్ దగ్గర అదే పాయింట్ దగ్గర పెట్టేసుకొని ఇక్కడ కింద ఒక పావించు ఇలా జరిపేసుకోండి. ఇలా ఇటు సైడ్ కలిపేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఇక్కడ డాట్ అనేది మనం బాగా లోపలికి స్టిచ్ చేస్తాం కదా, ఇంత వెడల్పు స్టిచ్ చేసరికి ఇటు సైడ్కి అనేది జాయింట్స్ అనేవి తగ్గుతాయి, అంటే వెనకాల కంటే తగ్గుతుంది. అందుకోసం ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు ఈ విధంగా తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీంతో పాటు ఇంకొక పాయింట్ వస్తుంది. ఈ విధంగా కుడితే హండ్రెడ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి సెట్ అవుతుంది, ఒక ఫైవ్ పర్సెంట్ మెంబర్స్కి సెట్ కాదు. ఎందుకు కాదు? మరి మీరు ఇది కరెక్ట్ మెథడ్ అని చెప్తున్నారు కదా, అయినా ఎందుకు కాదు అని అంటే, సో ఇది ఎందుకు కాదు అని అంటే చాలామంది ఏమంటారు, ఏం చేస్తారు అంటే హైట్, బ్లౌజ్ యొక్క హైట్ యాక్చువల్గా వాళ్ళకి కావాల్సింది పదమూడున్నర అయినప్పుడు కూడా నాకు నడుము కనబడద్దు అట్లా అని కొన్ని కొన్ని రీజన్స్తోని వాళ్ళు పొడుగు అనేది పెంచు సో పొడుగు అనేది పెంచేసరికి ఏమవుతుంది, మనకి ఈ పొడుగు అనేది కిందికి పెరగడం వల్ల ఈ పాయింట్ అనేది మనం మెజర్ చేసినప్పుడు తగ్గిపోతుంది. సో అది వేరే కండిషన్. ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేసిన కామెంట్ బట్టి నేను అక్కడ రిప్లై చేయడమా లేదంటే వీడియో చేయడమా అనేది చేస్తాను. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది.